హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు టమాటాలు వస్తే బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇదిగోండి పచ్చడికైతే బాగుంటాయి అన్నారు మా అమ్మ. కానీ ఆ అమ్మాయి దగ్గర ఎక్కువ లేవు, 2 కేజీలే ఉన్నాయి తీసుకున్నాను. కానీ అన్నీ వద్దులే కొంచెం వేద్దామని చెప్పి ఉజ్జాయింపుగా ఎన్ని ఉంటాయమ్మా?
ఒక కేజీ ఉంటాయి.
ఇదిగోండి పచ్చడికని మా అమ్మగారు కోస్తున్నారు. శుభ్రంగా కడిగాను. పికిల్స్ పిండి వంటలు అయితే బాగా చేస్తుందండి. కానీ అందరూ లెక్కలు కొలతల ప్రకారం చేస్తారు. ఆమె అయితే ఉజ్జాయింపుగా చేసుకుంటుంది. నేను మీరు అడుగుతారు కాబట్టి చూడండి దోమలు కూడా మీకు వీడియోలో కనిపిస్తున్నాయి అనమాట. అందుకే పక్కన కూర్చొని అన్నీ మళ్ళీ దాంట్లో పడకుండా చేసుకుంటాను. అప్పటికి ఎండలో కూర్చున్నామండి మేము. ఇంకా ఇదిగోండి ఇప్పుడు వేస్తుంది అనమాట. ఉప్పు పసుపు అన్నీ కోసేసింది, ఉజ్జాయింపుగా వేస్తుందండి. ఇప్పుడైతే మాత్రం అందరూ అమ్ముకోవచ్చు కదా పికిల్స్ అవన్నీ, పిండి వంటలు ఎవరికైనా ఆర్డర్ మీద చేయొచ్చు కదా అంటారు. కానీ ఇంట్లో ఒప్పుకోరండి. నాకైతే చేయాలంటే ఇష్టమే, మా ఇంట్లో మా వారు ఒప్పుకోరు. మా వరకైతే మేము చేసుకుంటామండి. అదిగోండి ఇప్పుడైతే వాటిలో ఉప్పు పసుపు అయితే వేస్తుంది, ఉజ్జాయింపుగా వేస్తుంది అనమాట. ఆమె ఎప్పుడు కొలతల ప్రకారం వేయదు. మామూలుగా అయితే కేజీకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం. ఇప్పుడు కారం వేయకూడదండి, ఇట్లా కోసుకోవాలి, కడిగి క్లీన్ చేసి. ఇంకొకటి కాయలైతే తడిగా ఉండకూడదు. తెలియని వాళ్ళ కోసం అండి, తెలిసిన వాళ్ళు మాకు ఇది తెలియదు ఆయన అయితే అనుకోవద్దండి. కూరగాయలు నాకే తెలియదు, నిజంగా చెప్తున్నా, నేనే చేయలేను. మా అమ్మగారు ఉన్నప్పుడు అన్నీ ఆయన చేస్తూ ఉంటారు. లేనప్పుడు ఆ విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి పెట్టుకొని వస్తారనమాట. చూడండి ఉజ్జాయింపుగా వేస్తున్నారు, అందుకని చెప్తున్నానండి. అందుకని ఏదో కొంచెమైనా ఒక్కళ్ళైనా నేర్చుకుని చేసుకుంటే హ్యాపీ కదండి. అందుకని చెప్పి అయితే మేమైతే ఇలా చేస్తున్నామండి. అది కూడా మళ్ళీ ఇంకొంచెం వేస్తుంది. అంటే ఆమె ఆలోచన బట్టి దానికి తగినట్టు చూసుకుంటుంది. గరిటె ఎలా తేవాలా అట్లాగే కుదిచ్చేస్తుంది.
కల్లా గడ్డ పెడుతుంది.
అంటే నేను బేషన్లో, చిన్న బేషన్లో కలుపుతుందండి. దీన్ని మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలు అయితే నేను పెడతా, 3 రోజులు పెడతా నేను దీంట్లో పెట్టేసి అవి ఎండబెట్టుకుంటా ఉండాలి. ఎండకు పెట్టుకొని ఆ 3 రోజులు ఎండబెట్టాక ఆ వాటిని ఈరోజు పొద్దున్న ఎండబెట్టామనుకోండి, మళ్ళీ సాయంత్రం తీసి ఆ నీళ్ళలోనే వేసేసేయాలి. ఆ నీళ్ళు పారబోయకూడదు మనం. అట్లా 3 రోజులు చేయాలి. తర్వాత మూడో రోజు ఏం చేస్తుందంటే మా అమ్మ దాంట్లోనే ఆ నీళ్ళలోనే చింతపండు నానేసుకుంటుంది. చింతపండు ఎంత వేస్తుంది?
100 గ్రాములు.
100 గ్రాములు వేస్తుంది. అంటే ఆమె వేసి చెప్తుందండి, అది ఎవరెవరి ఇష్టం. పులుపు కొంచెం పులుపు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, కారం ఎక్కువగా ఉప్పు ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు. మేమైతే ఎక్కువగా స్పైసీగానే తింటాము, మాకు తగ్గట్టుగానే మేము వేసుకుంటాము. బీపీగా ఉంది కానీ మా అమ్మగారికి ఉంది, మా ఆయన గారికి ఉంది, అందరికీ ఉంది. అయినా సరే పచ్చడి మాత్రం కంపల్సరీగా తింటామన్నమాట. అదే అట్లా చేస్తాము మేము, దాన్నే మేము చెప్తున్నాము. పికిల్స్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆ కామెంట్ ఈ కామెంట్ అయితే చేయొద్దండి, అందరికీ తెలుసు. మా అమ్మగారు విజయవాడ నుంచి అన్నీ చేసుకుంటా వస్తారు. కలుపు, నీ పని నువ్వు చేసుకో.
మా అమ్మగారికి అన్నీ తెలుసు, చేస్తారు ఎప్పటి నుంచో. ఒక పచ్చడి కూడా చెడిపోదు, ఒక పిండి వంట కూడా చెడిపోదండి. అందుకని మేము అలా చెప్తున్నాము, మేము చేసే పద్ధతి మేము చెప్తున్నామండి. అదండి సంగతి. మేమైతే కాసిన నూనె అయితే పోయిదు మా అమ్మ. మామిడికాయ పచ్చడిలో చాలామంది కాచి నూనె పోస్తారు, మా అమ్మ అయితే కాచి పోయరండి, పచ్చి నూనె పోస్తారు. మరి చాలా బాగుంటుంది టేస్ట్గా అట్లాగనమాట. ఈరోజైతే కొంచెం టమాటాలు దొరికినాయి అని మంచి కాయలు ఆమె కనిపించినాయి, బాగున్నాయి అనగానే వాటిని ఊరగాయలు వేయాలనిపించేసిద్ది మా అమ్మకి ఏమైనా కనిపిస్తే. అందుకని సరే అని చెప్పి అట్లాగా వేస్తున్నామండి. దీన్ని అయితే ఇప్పటికి ఇంక ఈ ప్రాసెస్ అయిపోయింది. దీన్ని ఒక డబ్బాలో వేసి మూత పెట్టేస్తాం. 3 రోజులు కదలిచ్చాం, తర్వాత 3 రోజులు మళ్ళీ ఎండబెడతాం. మొత్తం 6 రోజులు అవుద్ది. 6వ రోజు దాంట్లో కొంచెం చింతపండు నానబెట్టేసి 7వ రోజు రుబ్బిద్ది అనమాట. దాంట్లో ఒకరోజు ఆ చింతపండు నానిద్ది. ఆ చింతపండు, ఈ టమాటా ముక్కలు, కారం, వెల్లుల్లిపాయలు కూడా వేస్తుంది దాంట్లోనే వేసి రుబ్బేస్తుంది. ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే రుబ్బేసేసి తాలింపు పెట్టేసి జాడీలో పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రుబ్బేసి ఒక జాడీలో పెట్టేస్తాము. జాడీ ఉంటే జాడీ, గాజుది ఏదన్నా సీసాలు ఇట్లాంటి పెద్ద పెద్ద అమ్ముతున్నారు కదా ఇప్పుడు. ఇది ఎప్పుడుదోనండి హార్లిక్స్ సీసాలు, ఇప్పుడు ఉండను కూడా లేవు ఇవి. నేనైతే ఇలాగా కళ్ళుప్పు ఇట్లా పసుపు వేసి పెట్టేదాన్ని. సీసాల్లోనే పెడతాను నేనైతే, గాజు సీసాల్లోనే అట్లాగా ఒక దాంట్లో పెట్టేస్తామండి. ఎప్పుడు కావాలన్నప్పుడు అప్పుడు తీసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, 2 మెంతులు, కొంచెం కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేస్తుంది మళ్ళీ కొట్టి అవి వేసి తాలింపు పెట్టుకుంటామండి. అదండి దీని ప్రాసెస్ టమోటో పికిల్. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక చిన్న వీడియో అలా పోస్ట్ చేశానండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు, మేము కూడా ఏమైనా నేర్చుకోవచ్చేమో తెలిస్తే కనుక ఒక కామెంట్ అయితే చేయండి. మేము కూడా ఏదైనా దాంట్లో ఇంకొంచెం కొత్తగా ఉంటే మేము కూడా ట్రై చేస్తామండి. ఎవరెవరి ఊరు పద్ధతి అది, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేస్తారు. విజయవాడలో అయితే మా అమ్మగారు ఇట్లాగే పెడతారు, అదే ఆచరిస్తారు. మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఆమె అట్లా నేర్చుకుంది, ఆమె అట్లాగే పెడుతుందండి. ఇంకేంటా, ఇంకేమైనా చెప్పాలా? అంతేనా?
ఆవపిండి మెంతిపిండి చెప్పావా?
అది నేను చెప్పాల. దంచేటప్పుడే, అదే రుబ్బేటప్పుడు కదా, కొంచెం ఆవాలు మెంతులు విడివిడిగా వేయించుతారు అనమాట.
మిక్సీ పట్టేసి మెంతులు.
వేయించి, అది తెలుసు అందరికీ, నేనే మర్చిపోయాను ఏమనుకోవద్దండి. అది విడివిడిగా వేయించుతారు. వేయించి దాంట్లోనే కలిపేసేసి, అంటే ముందు మళ్ళీ పొడి చేసుకుంటారండి, మళ్ళీ అట్లాగే వేస్తారా అనుకోబాకండి, తెలిసి ఉంటుంది కదా, నేను చెప్పలేదు ఏమనుకోవద్దు. విడిగా వేస్తావా ఆవపిండి మెంతిపిండి?
మెంతులు ఒకటే ఏపుతాం. ఏపేసి లైట్గా ఈ ఆవాలు దాంట్లో మిక్సీలో వేసేసి రెండు కలిపి మిక్సీ పట్టేసి దాంట్లో వేసేస్తాం రుబ్బేటప్పుడు.
ఇంకంతే కదా.
అంతే.
ఆ నీళ్ళన్నీ అట్లాగే ఊరతాయా?
ఈ నీళ్ళల్లోనే, ఊరిన నీళ్ళల్లోనే ఉంటాయి కాబట్టి దాంట్లో చింతపండు నానేస్తాం.
ఇప్పుడు 3 రోజులు కంపల్సరీగా ఉండాల్సిందే.
ఈ నీళ్ళతోనే ఉండాలి. ఈ నీళ్ళతోనే ఇంకా రుబ్బేస్తాం.
అవునులే, అది చెప్పాలి. ఇంకా మనం ఏం వాటర్ అయితే అసలు వేసుకోకూడదండి, పచ్చడి ఉండదు.
అబ్బే అసలు ఉంటుందా? ఉండదు.
ఎందుకు అలా తీసేస్తున్నావు?
అది లావు లావుగా ఉందా?
మరీ ఎక్కువగా లావుగా ఉందని ఈ ఉప్పుని తీసేసిందండి.
ఉన్నాయి తొందరగా కరగదు పెట్టదు.
ఓకే ఫ్రెండ్స్, నా ఈ చిన్న వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Okay friends.